హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు అనమాట. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో ఏంటి అంటే, వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టకుండా అండ్ మీతోనే ఉండిపోవాలి అంటే మీరు కొన్ని విషయాలు మీకు తెలిసి ఉండాలి అనమాట. సో అండ్ ఈ విషయం నేను ఏదైతే పర్టికులర్గా చెప్తున్నానో అవి మీకు తెలిసి ఉన్నట్లయితే ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మీకు ఎవరైతే దగ్గర కావాలనుకుంటున్నారో వాళ్ళు దూరం అయితే కారు అనమాట. ఫస్ట్ వన్ ఏంటి అంటే, బ్రేకప్స్ గురించి మీ పార్ట్నర్తో డిస్కషన్ పెట్టమాకండి. బ్రేకప్ అంటే నేను మీ ఇద్దరి బ్రేకప్ గురించి మాట్లాడట్లేదు, ఎవరి బ్రేకప్ గురించి కూడా డిస్కషన్ పెట్టమాకండి. ఎందుకంటే అండ్ చాలామంది అండ్ వాళ్ళు చూసావా వాళ్ళ మిస్అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళు విడిపోయారు, వీళ్ళు చూసారా వేరే ఆప్షన్ పెట్టుకొని విడిపోయారంట, సో అందుకే వాళ్ళకి అలా జరిగింది, అందుకే వీళ్ళకి ఎలా జరిగింది, అందుకే వీళ్ళు విడిపోయారు, ఇలాంటివి డిస్కషన్ పెడుతూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ అది ఎవరికైనా మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కావచ్చు, లేదా మీకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, లేదా ఇంకెవరికైనా సెలబ్రిటీస్తో కూడా పోలుస్తూ ఉంటారు కొంతమంది. సో వాళ్ళు ఎందుకు విడిపోయారు, అందుకు విడిపోయారు, అవసరం లేదు మనకి, మనదేంటి మన లైఫ్ చూసుకోవడమే. అవతలి వాళ్ళు ఎందుకు విడిపోయారు అనేది అది వాళ్ళ పర్సనల్ అనమాట, అది మనకి సంబంధం లేని మ్యాటర్ కదా. ఎప్పుడు మనం అవతలి వాళ్ళని జడ్జ్ చేయకూడదు. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళు, ఎవరైనా రిలేషన్షిప్లో బ్రేక్ తీసుకున్నారు అంటే ఏదో ప్రాబ్లం వస్తేనే తీసుకుంటారు అనమాట, లేదా వాళ్ళకి వేరే ఆప్షన్ ఉంటే తీసుకుంటారు, లేదా చీట్ చేస్తే తీసుకుంటారు, ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. ఊరికి ఎవరు బ్రేకప్స్ పెట్టరు అనమాట, అలా చెయ్యరు. విడిపోవాలని ఏదో తమాషా తమాషాకి ఏం చెయ్యరు, కానీ ఏదో ఉంటుంది ఖచ్చితంగా రీజన్ అయితే. కానీ ఏంటంటే బట్ అది ఒకరితో మనం పోల్చుకోకూడదు. వాళ్ళ లైఫ్లో అలా జరిగింది, ఇలా జరిగింది, ఎందుకేనంట విడిపోయి, ఇలాంటివి ఎప్పుడు కూడాను మీ ఇద్దరి మధ్య రాకూడదు. అంటే మెయిన్గా ఈ బ్రేకప్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడూ కూడాను రిలేషన్షిప్లో తీసుకురాకూడదు. మీరు అదే పనికి ఎలాంటివి తీసుకొస్తూ ఉన్నారనుకోండి, ఏదో రోజు మీకు కూడా బై ఛాన్స్ అలా జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటి అంటే ఒక నెగిటివ్ మైండ్ సెట్ పడిపోతుంది. ఇలాంటివి ఎక్కువ ఇలాంటి టాపిక్స్ గురించి ఎప్పుడు కూడాను అబ్బాయి కానీ అమ్మాయి కానీ డిస్కషన్ పెట్టుకున్నారు అనుకోండి, ఏదో ఒక రోజు అది కొంచెం ఆ పాజిటివ్ వైబ్ అవతలకి వెళ్ళిపోతే నెగిటివ్ వైబ్ ఏదో ఒకసారి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే దానివల్ల నష్టమే ఉంది కానీ ఉపయోగం లేదని చెప్తున్నా. సో కాబట్టి ఎప్పుడు బ్రేకప్స్ టాపిక్స్ మాట్లాడుకోమాకండి ఇద్దరు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీ ఇద్దరికి ఇష్టం ఉండాలి. ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అయింది అంటే అబ్బాయికి అంత ఇష్టం ఉండాలి, అమ్మాయికి అంతే ఇష్టం ఉండాలి. ఏ ఒక్కరికి ఇష్టం సరిగ్గా లేకపోయినా కూడా ఆ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదు అనమాట. సో కాబట్టి ఇద్దరికి ఈక్వల్గా ఇష్టం ఉందా లేదా అంటే, ఈక్వల్గా కాకపోయినా ఇష్టమైతే ఉందా లేదా అది మెయిన్ అనమాట. ఇష్టం లేకుండా ఫోర్స్ చేసి రిలేషన్షిప్లోకి వెళ్ళారు అంటే అది ఎక్కువ రోజులైతే ఉండదు. సో కాబట్టి ఒకరినొకరు పూర్తిగా ఇష్టపడుతున్నారా, ఇష్టంతోనే రిలేషన్షిప్లో ఉంటున్నారా అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఇద్దరు ఇష్టం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి రిలేషన్షిప్లో అబద్ధాలు ఆడమాకండి. రిలేషన్షిప్లో అబద్ధాలు అనేవి ఎప్పుడైతే వన్స్ స్టార్ట్ అయ్యాయి అంటే ఖచ్చితంగా రిలేషన్ బ్రేక్ అవుతుంది అనమాట. అంటే మీరందరూ అనుకోవచ్చు, అబద్ధాలు ఎవరు ఆడట్లేదు ఈ రోజుల్లో, చిన్న చిన్న అబద్ధాలు కూడా ఎలా ఆడకుండా ఉంటాం అంటారేమో మీరు, నాకు తెలిసి. బట్ ఎగ్జాక్ట్లీ నేను చెప్పేది ఏంటి అంటే, బట్ ఏదో చిన్న చిన్న అంటే అది కూడా వాళ్ళకి ఇబ్బంది రాకూడదు, వాళ్ళు బాధపడకూడదు అనేవి చిన్న చిన్న సిల్లి చెప్తే ఓకే పర్లేదు, ఎక్స్క్యూజ్ చేయొచ్చేమో. కానీ ప్రతి దానికి కూడాను అబద్ధం చెప్పుకుంటూ వెళ్ళమాకండి. ఏదో ఒక రోజు మీ రిలేషన్షిప్ ఒక అబద్ధం అయిపోతుంది అనమాట. ఆ రిలేషన్షిప్లో ఒక ట్రస్ట్ ఉండదు, ఒక లవ్ ఉండదు, ఒక బాండింగ్ ఉండదు, ఒక కేరింగ్ కూడా ఉండదు అనమాట. సో కాబట్టి అబద్ధాలతో నేను రిలేషన్షిప్ చేస్తాను, ముందుకు తీసుకెళ్తాను అంటే మీరు ఎన్ని రోజులు తీసుకెళ్ళినా అది ఏదో ఒక రోజు కట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగానే ఉంటుంది. సో కాబట్టి రిలేషన్షిప్లో అబద్ధాలు అనేవి వద్దు, ఆపేసే. ఏదైనా హానెస్ట్గా చెప్పేసేయండి, ఉన్నదే చెప్పేసేయండి. స్టార్టింగ్ కొంచెం బాధ ఉన్నా పర్లేదు, మెల్లమెల్లగా అర్థం చేసుకుంటారు. కానీ ఈ అబద్ధం ఉంది చూసారా, అది చాలా దారుణం, చాలా నెగిటివ్ సిచ్యువేషన్కి తీసుకెళ్తుంది అనమాట. సో కాబట్టి గైస్ ఎవరైనా కానీ అండ్ మీరు మీ ఇష్టపడే అమ్మాయి దగ్గర కానీ అబ్బాయి దగ్గర కానీ ఎప్పుడు ఈ అబద్ధాలు అనేవి ఎక్కువ చెప్పమాకండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, ఏదన్నా ఒక చిన్నపాటి గొడవ జరిగినప్పుడు వెంటనే సారీ చెప్పేయటం అలవాటు చేసుకోండి. అంటే సారీ చెప్పటం వల్ల మేము ఇంత హర్ట్ అయ్యాం కదా, నిజంగానే సారీ చెప్తే అది తగ్గిపోతుందంటే కొంతవరకు తగ్గే ఛాన్స్ అయితే ఉందన్నమాట. తప్పు మీరు చేశారో అవతల వాళ్ళే చేశారో అనేది పక్కన పెట్టేస్తే సారీ అడగటం అనేది చాలా గుడ్ హ్యాబిట్ అనమాట. దానికి ఏదో ఆస్తులు ఇచ్చేస్తున్నట్టు ఇంకేదో ఇచ్చేస్తున్నట్టు కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. రిలేషన్షిప్ వర్క్ చేసుకోవాలి, మేము దగ్గరగా ఉండాలి, మేము ఇలా దూరంగా ఉండలేము, నాకు తనంటే చాలా ఇష్టం, ఏదేమైనా మేము కలిసే బతకాలి అనే ఒక ఒకటి మీరు బ్లైండ్గా మైండ్లో ఫిక్స్ అయి ఉన్నారు అంటే మాత్రం డెఫినెట్లీ సారీ చెప్పేసేయండి. సో సారీ చెప్పడం వల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. అంతేకాని లేదు లేదు వచ్చి తనే చెప్పాలి నాకు, లేదు లేదు వచ్చి తినే చెప్పాలి నాకు అని చెప్పేసి వాళ్ళు వచ్చి చెప్తారని మీరు, మీరు వచ్చి చెప్తారని వాళ్ళు వెయిట్ చేసుకుంటూ కూర్చుంటే మీ ఇద్దరి మధ్య దూరం పెరగటము అండ్ కట్ అయిపోవటం తప్పితే అంతకు మించి ఏమీ ఉండదు. నిజంగా చెప్తున్నాను, మీరు హానెస్ట్గా రియలైజ్ అయితే మేబీ నేను ఏమైనా మిస్టేక్ చేశానేమో అనే థాట్ ఉంటే ఖచ్చితంగా వన్ సెకండ్ కూడా ఆలోచించొద్దు, సారీ చెప్పేసేయండి. రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి, తను ఖచ్చితంగా నాకు కావాలి జీవితాంతం అని మీరు అనుకుంటే మాత్రం సారీ చెప్పండి. నిజంగా అవతల వాళ్ళు మిమ్మల్ని ప్రేమించినట్లయితే మిమ్మల్ని ఖచ్చితంగా క్షమిస్తారు వాళ్ళు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీ ఫీలింగ్స్ని కూడాను ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయండి. అంటే మీరు లోపలే పెట్టుకొని నా మనసులోనే పెట్టుకుంటాను నేను అంటే నో యూజ్, దానివల్ల ఏం ఉపయోగం ఉండదు మీకు అసలు. మీ ఫీలింగ్ ఏదైనా, మీకు ఏడుపు వచ్చేస్తున్నా, మీకు కోపం వచ్చేస్తున్నా, మీకు ప్రేమే వచ్చేస్తున్నా, మీకు జాలే వచ్చేస్తున్నా కూడాను అది మీ పార్ట్నర్కి ఎక్స్ప్రెస్ చెయ్యండి, ఖచ్చితంగా చెయ్యండి. నేను ఇది చెయ్యను, నేను ఇంతే, నా మెంటాలిటీ ఇంతే అంటే మీరు అవతల వాళ్ళకి అసలు అర్థం కారు. మీ రిలేషన్షిప్ ఏంటి, మీరేంటి అనేది అర్థం కాక తల బద్దలు కొట్టుకొని ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అనుకుంటూ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఫీలింగ్ ఏదైనా కావచ్చు, మ్యాక్సిమం ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి మీరు. సో అండ్ కొంతమంది ఈగో యాటిట్యూడ్స్ అయితే మాత్రం భలే చూపిస్తారు, నిజంగా చెప్తున్నాను. కోపాన్ని బాగా ప్రదర్శిస్తారు, ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్స్ చూపిస్తారు. వీటికి మాత్రం ఫీలింగ్స్ని దాచిపెట్టుకోరు. బట్ ఏది అంటే ఎలా ఉంటున్నారు అంటే బయట కొంతమంది రిలేషన్షిప్లో ఏదైతే ప్రజెంట్ చేయాలో అది ప్రజెంట్ చేయట్లా, ఏదైతే చేయకూడదో అది చేస్తున్నారు అనమాట. ఈ బ్రేకప్స్ ఎందుకు జరుగుతున్నాయంటే ఎందుకే జరుగుతున్నాయి. ఫైనల్గా వచ్చేసి మీరు ఏదైతే మీ మాటలు ఉంటాయో అవి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీరు ఒక గర్ల్ ఫ్రెండ్తో మీ గర్ల్ ఫ్రెండ్తోనే అనుకోండి, I think మీరు ఏం చెప్పారు, మీరు స్టార్టింగ్లో ఏం చెప్పారు, నేను ఇలా ఉండాలి అనుకున్నాను, మనం ఇలా ఉందాము, ఇలా చేద్దాము అని ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటలు నిలబెట్టుకోండి. అప్పుడే రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది అనమాట, బిల్డ్ అవుతుంది మంచిగా. అంతేకాని మీరు ఏదైతే మాటలు చెప్పారో అని నేను బాగా చూసుకుంటానో, లేకపోతే మనం కలిసి ఫ్యూచర్లో ఇలా ఉండాలనో అలా చేయాలనో ఏవేవో కొన్ని చెప్పుకుంటూ ఉంటారు కదా, ఆ మాటల్ని నిలబెట్టుకోండి. సో అప్పుడే అవతల వాళ్ళకి అనిపిస్తుంది, తనకి ఒక నమ్మకం వస్తుంది అనమాట. తను పర్ఫెక్ట్, ఒక మాట అన్నారు అంటే ఆ మాట కట్టుబడి ఉంటారు అనే ఫీల్ రావాలి. అప్పుడే వాళ్ళు మీతో కలిసి ఉండాలి, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోకూడదు అనే థాట్ వస్తుంది. అంతేకాని మీరు చెప్పిన మాటలన్నీ ఆ తర్వాత ఏదో కోపం వచ్చినప్పుడు చెత్తబుట్టలో పడేసేసి ఏదేదో మాట్లాడేస్తూ ఉంటారనమాట. బట్ అలా అంటే ఒక క్లారిటీ ఉండాలి రిలేషన్షిప్లో. క్లారిటీ లేకపోతే వర్కౌట్ అవ్వవు రిలేషన్షిప్స్. మనం ఏదైతే స్టార్టింగ్లో కొన్ని మాటలు ఏవైతే మీ బాయ్ ఫ్రెండ్కి మీరు చెప్పారో, గర్ల్ ఫ్రెండ్కి చెప్పారో ఆ మాటలకి కట్టుబడి ఉండండి. అంతేకాని నాకు ఈ టైంలో ఇలా అనిపించింది, నాకు ఆ టైంలో అలా అనిపించింది అని చెప్పేసి మీ పాటికి మీరు ఏదో మాట్లాడేశారు అనుకోండి, సో ఖచ్చితంగా అవతలి వాళ్ళకి కూడా చా ఇది ఒక రిలేషనా, ఇలాంటి రిలేషన్షిప్ అవసరమా అని కూడా అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే వాళ్ళు బిజీ వర్క్స్ వల్ల కావచ్చు, లేకపోతే కుదిరే కుదరకో పార్ట్నర్కి అంత టైం ఇవ్వకపోవచ్చు అనమాట. సో మేబీ మీరు అలా చేస్తుంటే మాత్రం అంటే ఎలా ఉండాలి అంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడండి అని నేను చెప్పట్లేదు, కానీ బట్ మ్యాక్సిమం డేలో ఒక వన్ అవర్ అయినా సరే మీ గర్ల్ ఫ్రెండ్తోనో మాట్లాడటానికి టైం కేటాయించండి. అంటే ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడు కూడా మీ గర్ల్ ఫ్రెండ్నో బాయ్ ఫ్రెండ్ ఎవరినైనా కావచ్చు, కోపం వస్తుందనో లేకపోతే వేరే ఆప్షన్ దొరికిందనో బ్లాక్ చేసుకుని వెళ్ళమాకండి. ఎందుకంటే అది మీకు సరదాగా ఉండొచ్చు, ఏదో టైం పాస్ లాగానో సిల్లీగానో అని మీకు అనిపించవచ్చేమో, కానీ ఆపోజిట్ పర్సన్ చాలా హర్టింగ్గా ఉంటుంది అనమాట. అంటే ఇంకా ఎలా ఉంటుంది అంటే కొద్ది రోజులు వాళ్ళు కూడా చూస్తారు, సర్లే ఏదో కోపమో లేకపోతే వేరే వేరేదో సంథింగ్ మళ్ళీ వస్తారులే అంటే అంటే ఏదో ఉంటుంది. కానీ వన్ డే వాళ్ళ మనసు ఎప్పుడైతే హార్ట్ బ్రేక్ అయిపోతుందో చచ్చినా మిమ్మల్ని ఇక పట్టించుకోరు అనమాట. ఆ తర్వాత మీరు రియలైజ్ అయినా కూడా ఉపయోగం ఏమాత్రం కూడా ఉండదు. ఎందుకంటే రిలేషన్షిప్లో ఎప్పుడు కూడాను సో మీ పార్ట్నర్ని ఇష్టపడే పార్ట్నర్ని ఎప్పుడు బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడం, బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ అస్సలు చేయమాకండి. సో అంటే ఎలా ఉంటుంది అంటే మీకు అసలు ఒక క్లారిటీ లేదు రిలేషన్షిప్ పైన, మీకు అసలు వాల్యూ లేదు, మీకు అసలు ఇంపార్టెన్స్ తెలియదు, మీకు కేరింగ్ తెలియదు, పార్ట్నర్తో ఎలా ఉండాలో తెలియదు. లేదా మీరు ఖచ్చితంగా ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీరు ఖచ్చితంగా ఒక ఫేక్ అనేది క్రియేట్ అయిపోతుంది అవతల ఎవరికైనా, అమ్మాయికైనా కానీ అబ్బాయికైనా కానీ. మీరు పదే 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 ఇలా బ్లాక్ చేసుకుంటే ఇలాంటివి చెయ్య, ఎందుకంటే కొంతమంది చేస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. నేను పర్టికులర్గా ఏ ఒక్కరి గురించి చెప్పట్లేదు, కొంతమంది మైండ్ సెట్ అలా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. బట్ అలా చేసే వాళ్ళకి ఆ టైంలో వాళ్ళకి అది హ్యాపీగా ఇస్తుందేమో, నేను బ్లాక్ చేసేసుకున్నాను, హాయిగా ఉన్నాను, ఎంజాయ్ చేస్తున్నాను అనుకుంటారు. నో ఛాన్స్, నో వే అనమాట. ఆ తర్వాత మీకు అనిపిస్తుంది, ఆ తర్వాత మేబీ మీ పార్ట్నర్తో మీరు మాట్లాడాలి అన్నా కూడాను బై ఛాన్స్ మీకు అది దొరక్కపోవచ్చేమో. సో ఆ తర్వాత మీరు నేను కోల్పోయానే ఒక గుడ్ పర్సన్ని, నేను ఒక తప్పు చేసేసాను, మిస్టేక్ చేసేసాను అని ఆ తర్వాత మీరు రియలైజ్ అయినా ఉపయోగం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా రిలేషన్షిప్లో ఇలాంటివి దూరం పెట్టుకోవటం లేకపోతే బ్లాకులు చేసుకోవటం అనేది చేయమాకండి.